హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సొరకాయతో చపాతీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండే చపాతీలు ఈజీగా ఈ పద్ధతిలో చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి ఈ చపాతీలు, హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ చపాతీల కోసం ఒక సొరకాయ ముక్క తీసుకుంటున్నాను. సొరకాయ ముక్కనైతే ముందుగా పీల్ ఆఫ్ చేసుకొని తురుముకోవాలి. లేత సొరకాయ తీసుకోండి, ముదిరిన సొరకాయ కాకుండా లేత సొరకాయ అయితే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పై చెక్కు తీసుకున్న తర్వాత తురుముకోవాలి సొరకాయ తురుముని. లోపల గింజలు కనుక సాఫ్ట్గా కాకుండా కొంచెం హార్డ్గా ఉన్నట్లయితే గింజలు తీసేసి తురుముకోండి. నేనైతే ఇది చాలా లేతగా ఉంది కాబట్టి గింజలతోనే సొరకాయని తురిమేసుకుంటున్నాను. ఈ విధంగా ముందుగా అయితే సొరకాయని తురుము పట్టుకొని తీసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే హాఫ్ కప్పు సొరకాయ తురుము వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు దాకా సొరకాయ తురుము వేస్తున్నాను. ఇందులోని వాటర్ పిండేయకుండా ఇలాగే తురుముకున్న సొరకాయ తురుము మొత్తాన్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక వన్ స్పూన్ కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్, ఇంకా ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం మునగాకు కానీ లేదా కసూరి మేతి కానీ వేసుకున్నా సరే చాలా బాగుంటాయి సొరకాయ చపాతీలు. ఇంకా కావాలంటే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులు. ఇలా సొరకాయ తురుమంతా గోధుమ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. సొరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, చాలా తక్కువ వాటరే సరిపోతుంది. సొరకాయలోని వాటర్తోనే ఈ పిండి అంతా కలిసిపోతుంది. పిండి మాత్రం గట్టిగా కలుపుకోండి, నానేసరికి లూజ్ అయిపోతుంది. సో ముందుగానే పిండిని కాస్త గట్టిగా కలుపుకొని తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పైన ఇలా మరలా ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు నానిందంటే పిండి సొరకాయలోని వాటర్ బయటకు వచ్చి ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా పిండిని నానబెట్టుకున్న తర్వాత మూత తీసేసి పిండిని చూసారంటే సొరకాయలోని వాటర్ కూడా బయటికి వచ్చి తురుములోని వాటర్ ఇంకా కొంచెం మెత్తగా అవుతుంది. మీరు ముందే గట్టిగా కలుపుకున్నారంటే ఇప్పుడు కాస్త సాఫ్ట్గా ఉంటుంది. లేదు ముందే సాఫ్ట్గా కలుపుకున్నారంటే ఇప్పుడు పిండి లూజ్ అయినట్లుగా అయిపోతుంది. ఈ విధంగా పిండినైతే ముద్దలాగా తీసుకొని పొడి ఫ్లోర్ వేసుకుంటూ పిండిని చపాతీలాగా ఒత్తుకోవాలి. నార్మల్ చపాతీ అంత పల్చగా రాదు కానీ కొంచెం మందంగా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా పొడి ఫ్లోర్ వేసుకొని ఒక్కొక్క చపాతీని ఒత్తుకొని పెనం మీద వేసి కాల్చుకోవటమే.
పిండి ఒకవేళ కాస్త లూజ్ అయినట్లుగా ఉంటే కొంచెం పొడి ఫ్లోర్ ఎక్కువ వేసుకొని ఇలా చపాతీలను ఒత్తుకోండి. ఈ విధంగా కాస్త పల్చగా చపాతీలను ఒత్తుకున్న తర్వాత ఈ చపాతీలను పెనం మీద వేసి కాల్చుకుందాము. ఇలా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి చపాతీలను అయితే ఒత్తుకొని పెనం మీద వేసి కాల్చుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని వేడైన తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు, పిల్లలకైతే నెయ్యితో అయినా కాల్చి పెట్టచ్చు. ఇలా ముందుగా చేసుకున్న చపాతీని పెనం మీద వేసుకొని మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టి కాల్చుకోవటం వల్ల పైన పొడి ఫ్లోర్ వేసుకున్నా సరే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆవిరి చపాతీ మీద పడి చూసారు కదా, ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఇలా వన్ బై వన్ చపాతీలను అయితే కాల్చుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఈ చపాతీలను మీరు నాన్ వెజ్ కర్రీతో అయినా లేదా మీకు ఇష్టమైన ఏ వెజ్ కుర్మాతో అయినా తీసుకోవచ్చు, లేదా రోటి పచ్చడి ఆవకాయతో తీసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. ఇలానే పిల్లలకైతే ఉత్తిగా రోల్ చేసి ఇచ్చేయచ్చు, చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. నేనైతే ఈరోజు ఈ సొరకాయ చపాతీలకి కాంబినేషన్గా పండుమిర్చి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ఈ సొరకాయ చపాతీల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. మేమైతే ఈరోజు ఈ చపాతీలతో ఎంజాయ్ చేసాము, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ సొరకాయ చపాతీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.